NH media news కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా కోటగిరి మండలం కోటగిరి మండల కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ కమిటీలో ఏం జరుగుతుంది? కోటగిరి వ్యవసాయ మార్కెట్ కమిటీ గోడాల్లో రెండు గోడాలను సీజ్ చేశారు. ఉన్న ధాన్యం ఎవరిదని సుమారు 16 మంది రైతులు కోర్టును ఆశ్రయించారు. ధాన్యం ఇవ్వడంలో చూపించడంలో కార్యదర్శి నిర్లక్ష్యం చేస్తున్నారని, వివక్ష చూపుతున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో ఆందోళనలు చేసినా కూడా సుమారు మరొక 50 మంది వరకు రైతులు తమ ధాన్యం తమకు ఇవ్వాలని ఆవేదన చెందుతున్నారు. రైతులను ఆదుకోవడానికి ఎవరు ముందుకు వస్తారు? పాలకులు అర్థం చేసుకుంటారా? రైతులకు న్యాయం చేయడానికి ఏ పాలకులు ముందుకు వస్తారో? అసలు మార్కెట్ కమిటీలో జరిగింది ఏమిటి? జరిగింది సక్రమమా అక్రమమా? సక్రమమైన రైతులని న్యాయం చేసేది ఎవరు అంటూ ఆరోపిస్తున్నారు. ఇక దేశానికి అన్నం పెట్టే రైతాంగం వెన్నుముకగా ఉన్న రైతాంగానికి తిప్పలు తప్పడం లేదు.
పోవడానికి కారణం ఏంది? కార్యదర్శి మాకు వేధింపులు చేస్తున్నారు, ఇవ్వడం లేదు, మా ధాన్యం కనీసం చూపించడం లేదు అని వారు కోర్టును ఆశ్రయించడంతో పాటు ఇక్కడ ఆందోళన చేసిన వైనం కూడా కోటగిరి మండల కేంద్రంలో జరిగింది. మరి ఎందుకు కార్యదర్శి వారి ధాన్యం చూపించడం లేదు, వారి ధాన్యం వారికి ఎందుకు ఇవ్వడం లేదు అనేది ప్రశ్న. రైతులు మాత్రం మేం పండించిన ధాన్యం, నిల్వ ఉంచుకున్న ధాన్యం రేటు రావడం కోసం గోడౌన్లో ఉంచుకుంటే ఆ ధాన్యం మాకు ఇవ్వకుండా ఇప్పుడు రేటు వచ్చినాయి, మేము అమ్ముకుంటాం, మేము పండించి ఆరుగాలాల పాటు కష్టించి పండించి శ్రమించి అప్పులు తెచ్చి వడ్డీలకు తెచ్చిన ఈరోజు ధాన్యం ఇక్కడ పెడితే అప్పులు పెరిగి వడ్డీ పెరిగి మా పరిస్థితి ఏమిటి, చివరికి ఆత్మహత్యత్నం చేసుకునే వైనం మాకు నెలకొంటుంది, మా ధాన్యం మాకు ఇస్తే మేము అమ్ముకొని అప్పులు కట్టుకుంటామని రైతులు వస్తే ఇవ్వకుండా దీంట్లో ఉంచడం, పైగా దాన్ని సీజ్ చేయడం వెనుక అంతర్యం ఏమిటని రైతులు ప్రశ్నిస్తూ కోర్టును ఆశ్రయించారు. ఈ సందర్భంగా గతంలో కార్యదర్శి శ్రీనివాస్ గారిని వివరణ కోరగా వెళ్ళి కేసు వేశారు కాబట్టి ఆ కేసు మీద మేము రీపిటిషన్ వేసినాం. రీపిటిషన్ వేసినాక జడ్జిమెంట్ వచ్చే వరకు ఈ ధాన్యం ఇవ్వబడదు అన్నట్టు మాట్లాడుతున్నారు. జడ్జిమెంటు అది బెంచ్ వరకు వెళ్లే వరకు చాలా రోజులు అవుతుంది. అప్పటి వరకు మా పరిస్థితి ఏందని రైతులు వారి యొక్క గోడును విన్నవిస్తున్నారు. సరే, 16 మంది పిటిషన్ వేసినప్పుడు మిగతా 40-50 మంది రైతులు ఇక్కడ ధాన్యం నిల్వ ఉంచారు కదా, వారి పరిస్థితి ఏమిటి? వీరు వేసిన వారు వీరైతే వెయ్యని 40-50 మంది రైతుల పరిస్థితి ఏమిటి? వారికి కూడా ధాన్యం ఇవ్వాలని ఇటు రైతులు ఇటు ప్రజలు కోరుతున్నారు. మరి ఇంతమంది రైతులు వారి యొక్క గోస విన్నవిస్తూ మా ధాన్యం ఇవ్వకుండా కాలయాపన చేస్తున్నారని రైతులు మొరాయిస్తుంటే వారి ధాన్యం ఎందుకు ఇవ్వడం లేదు, ఎందుకు సీజ్ చేశారు? అసలు గోడౌన్లో ఉన్న ధాన్యం రైతులదా లేకుంటే సిఎంఆర్ ధాన్యమా? ఏది నిజం అనేది తెలియాల్సి ఉంది. ప్రస్తుతం నిజామాబాద్ జిల్లా కోటగిరి మండల కేంద్రంలోని మార్కెట్ కమిటీ కార్యాలయం వద్ద ఉన్నాం. మార్కెట్ కమిటీకి ఆనుకొని, కోటగిరి మండల మార్కెట్ కమిటీకి ఆనుకొని 500 మెట్రిక్ టన్నుల గోడౌన్తో పాటు చిన్న గోడౌన్ కూడా ఇక్కడ 2 గోడౌన్లు ఉన్నాయి. ఈ 2 గోడౌన్లు కూడా సీజ్ చేసి ఉన్నాయి. ఎందుకు సీజ్ చేశారు, ఏం జరిగింది అనే కోణంలో పోతే కోటగిరి మండల కేంద్రంతో పాటు చుట్టుపక్కల గ్రామంలోని రైతులు మార్కెట్ కమిటీ గోడౌన్లో ఖరీఫ్ రబీ సీజన్లో పండించుకున్న ధాన్యాన్ని నిల్వ ఉంచుకున్నట్టు అధికారులు కానీ రైతులు కానీ చెప్తా ఉన్నారు. అయితే ఇక్కడ ఏదైతే గోడౌన్లో నిల్వ ఉంచుకున్న ధాన్యం నిల్వ ఉంచినప్పుడు అవి రైతుల ధాన్యం అయినప్పుడు రైతులకు దక్కాల్సి ఉండకు సీజ్ చేసి ఉన్న దృశ్యాలు కనిపిస్తున్నాయి. అసలు రైతులకు సంబంధించిన ధాన్యం రైతులకు ఇవ్వకుండా సీజ్ చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందని రైతులు, ప్రజలు ప్రశ్నిస్తున్నారు. అయితే ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, గతంలో కొంతమంది నాయకులు కానీ ప్రతిపక్షాలు కానీ ఓ బడాబాబు ఈ మార్కెట్ కమిటీ గోడౌన్లో ప్రభుత్వం నుంచి వచ్చిన, ప్రభుత్వం ద్వారా కొనుగోలు చేసిన ధాన్యం అధిక మొత్తంలో రైతుల పేరిట ఇక్కడ ధాన్యం నిల్వ ఉంచడం జరిగింది. అది ప్రభుత్వం నుంచి కొనుగోలు చేసిన ధాన్యమని కొంతమంది ఆరోపణ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ సుమారు 16 మంది రైతులు, వారితో పాటు సుమారు 40 నుంచి 50 మంది రైతులు వారి యొక్క ధాన్యం నిల్వ ఉంచినట్టు గతంలో రైతులు ఆందోళన చేసినప్పుడు తెలిసిన సమాచారం. ఈ 16 మంది రైతులతో పాటు మరి యొక్క 40 మంది 50 మంది రైతులు వారు ఏదైతే మా ధాన్యం లోపట ఉంది ఆ ధాన్యం మాకు ఇవ్వండి అని ఇక్కడున్న కార్యదర్శితో పాటు పలువురికి కోరితే వారు ఈ ధాన్యం ఇవ్వకపోవడంతో వారు కోర్టును ఆశ్రయించినట్టు.